గుంటూరు మిర్చి యార్డు నందు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జనసేన పార్టీ మిర్చి టీం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా పదహారవ డివిజన్ కార్పొరేటర్ శ్రీ దాసరి లక్ష్మీ దుర్గ గారు, గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి శ్రీ ఆళ్ల హరి గారు, గుంటూరు నగర ఉపాధ్యక్షులు శ్రీ చింతా రేణుకారాజు గారు, గుంటూరు నగర ప్రధాన కార్యదర్శులు శ్రీ చామర్తి ఆనంద్ సాగర్ గారు మరియు శ్రీ సూరిశెట్టి ఉపేంద్ర గారు పాల్గొని వేడుకలు ఘనంగా నిర్వహించారు. మిర్చి యార్డు నందు ఉన్న వినాయకుడు ఆలయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ప్రత్యేక పూజలు చేసి, వనం మనం కార్యక్రమంలో భాగంగా పాలకవర్గ ఆఫీస్ నందు మొక్కలు నాటి, కేక్ కట్ చేసి ముఠా వాళ్లకు ఇచ్చి మరియు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైన కార్మికులకు ఖచ్చితంగా కావాల్సిన ఎర్ర టవల్స్ ను ఐదు వందల మందికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మిర్చి టీం సభ్యులు బండారి రవీంద్ర కుమార్, పావులూరి కోటేశ్వరరావు, తోట కార్తీక్, చిక్కం చిరంజీవి, ఇక్కుర్తి బాబీ, తాడికొండ వంశీ, పసుపులేటి గోపి, గిరి నరేష్, నలభై ఎనిమిదవ డివిజన్ ప్రెసిడెంట్ అంబటి శివకుమార్, మిర్చి యార్డు కార్మిక సంఘ నేత శ్రీ డొంకెన సుబ్రహ్మణ్యం గారు, బుడంపాడు అంజీ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీరు వెనక్కి జరగండి కొంచెం అన్న, మీరు వెనక్కి జరగండి. ఓకే, అందరు చూడండి.
జై జనసేన.